ముంబై ఇండియన్స్ టీం ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరుకు playing eleven అయితే చాలా అంటే చాలా డేంజరస్గా ఉంది మావా. వాళ్ళ యొక్క బ్యాటింగ్ అండ్ బౌలింగ్ లైనప్ అయితే చాలా భయంకరంగా ఉంది. మరి అవన్నిటి గురించి ఈ వీడియోలో మనం క్లారిటీగా మాట్లాడేసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. మరి ముంబై ఓపెనర్స్ ముందుగానే ఇద్దరు మెంటల్లా కొడుకులు అయితే మన రోహిత్ శర్మ, రియాన్ రికల్టన్, మరి వీళ్ళిద్దరైతే ఓపెనర్స్గా వస్తున్నారు. మరి రోహిత్ శర్మ అయితే ఎలాంటి విధ్వంసం చేస్తాడో మనందరికీ తెలిసిందే. పవర్ ప్లేలో అయితే చాలా రన్స్ రావడానికి అయితే ప్రయత్నిస్తాడు మన హిట్ మ్యాన్ రోహిత్ శర్మ. మరి రియాన్ రికల్టన్ కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నాడు, వేరే లెవెల్గా అయితే ఆడుతున్నాడు మన ముంబై ఇండియన్స్ టీంకి రియాన్ రికల్టన్. రియాన్ రికల్టన్ అయితే మంచిగా దొరికాడని చెప్పాలి మన ముంబై ఇండియన్స్ టీంకి ఓపెనర్గా అయితే. రెండు వేల ఇరవై ఐదులో అయితే చాలా అంటే చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశాడు మావా. మరి రియాన్ రికల్టన్ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. ఇక రోహిత్ శర్మ విషయానికి వస్తే కనుక రోహిత్ శర్మ కూడా తన అద్భుతమైన పుల్ షాట్స్తో వేరే లెవెల్గా పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. ప్రతి ఒక్క టీంకి అయితే చుక్కలు చూపాడని చెప్పాలి మన హిట్మ్యాన్ రోహిత్ శర్మ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో. మొదట దారుణంగా ఫెయిల్ అయ్యాడు, దాని తర్వాత చూసుకుంటే కనుక వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు మన హిట్మ్యాన్ రోహిత్ శర్మ. మరి వీళ్ళిద్దరైతే ఓపెనర్స్గా వస్తారు మన ముంబై ఇండియన్స్ టీంకి రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో. ఇక వన్ డౌన్గా చూసుకుంటే కనుక మన will jacks, ఎప్పట్లాగానే మన will jacks అయితే వన్ డౌన్ ప్లేయర్గా వస్తాడు మావా. మరి will jacks అయితే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ టీం తరఫున అంత బాగా పర్ఫార్మెన్స్ అయితే చేయలేడు. కానీ పాస్ట్లో ఆర్సీబీ టీం తీసుకుంటే కనుక వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు మావా. మరి అలాంటి పర్ఫార్మెన్స్ చేస్తాడని అనుకుంటే మరి మన ముంబై ఇండియన్స్ టీంకి అయితే చేయలేడు. మరి రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్ కూడా చేస్తాడని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ప్లేయర్ ఒక సీజన్లో ఫెయిల్ అయితే కనుక నెక్స్ట్ సీజన్లో వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే చేయడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళ నుంచి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎఫర్ట్స్ పెడతారు, ఏ బ్యాటర్ అయినా కానీ బౌలర్ కానీ. మరి మన will jacks అయితే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ ముంబై ఇండియన్స్ తరఫున దారుణంగా ఫెయిల్ అయ్యాడు కాబట్టి రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేస్తాడని నాకైతే అనిపిస్తుంది. Will jacks దగ్గర మంచి అనుభవం కూడా ఉంది, మంచి బ్యాటింగ్ చేసే ఎబిలిటీ కూడా ఉంది. మరి will jacks అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ ఇస్తాడని నాకైతే అనిపిస్తుంది. మరి జాక్స్ పై మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. వన్ వన్గా వస్తే బాగుంటుందా లేదా?
ఇంకా మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ విషయానికి వస్తే కనుక ఇక మన తెలుగుడు ఎప్పట్లాగానే తిలక్ వర్మ అయితే వస్తాడు. మరి తిలక్ వర్మ అయితే ఎప్పుడైనా మన ముంబై ఇండియన్స్ టీంకి వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తాడు. మరి అలాంటి తిలక్ వర్మ అయితే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో ఒకసారి రిటైర్డ్ అవుట్ అయ్యాడు. దాని తర్వాత అయితే చాలా అట్ అయిపోయాడు మా మన తిలక్ వర్మ. దాని నెక్స్ట్ మ్యాచ్ చూసుకుంటే కనుక వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేసి ముంబై మేనేజ్మెంట్ నోర్లు అయితే మూయించాడు. మరి తిలక్ వర్మ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు మా మ్యాచ్లో. దాని తర్వాత నుంచి కూడా వేరే లెవెల్ ఫామ్లో ఉన్నాడు తిలక్ వర్మ అయితే. మరి ఏషియా కప్లో అయితే పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఫైనల్లో అయితే మ్యాచ్ని గెలిపించాడు ఏకంగా. అంత మంచి ఫామ్లో ఉన్నాడు మన తెలుగు తేజం తిలక్ వర్మ అయితే. మరి తిలక్ వర్మపై మీ ఒపీనియన్ ఎందుకు కింద కామెంట్ చేయండి మావా. ఇక నెక్స్ట్ వచ్చేసి మన సూర్యకుమార్ యాదవ్. సూర్యాబాయ్ అయితే ఎలా పర్ఫార్మెన్స్ ఇస్తాడో మనందరికీ తెలిసిందే. తన త్రీ సిక్స్టీ డిగ్రీ షాట్స్ అయితే అందరినీ ఆశ్చర్యపోయిస్తాడు. వేరే లెవెల్ షాట్స్ అయితే కొడుతూ అందరినీ ఆశ్చర్యపోయిస్తాడు మావా మన సూర్యకుమార్ యాదవ్ అయితే. సూర్యాబాయి కూడా ఎప్పుడంటే అప్పుడు మన ముంబై ఇండియన్స్ టీంకి ఆదుకుంటాడు మా ఆపదలో ఉన్నప్పుడు. మరి చాలా మ్యాచెస్ కూడా గెలిపించాడు మన ముంబై ఇండియన్స్ టీంకి సూర్యాబాయ్ అయితే. మరి సూర్యాబాయిని అయితే వచ్చేసరి వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేయాలని మనందరం కోరుకుందాం మావా. సూర్య కూడా అంత ఫామ్లో లేడు, కానీ ఈ రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్ అయితే ఫామ్లోకి వస్తాడని నాకైతే అనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ చేశాడు, బట్ ఇంకా వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేయాలని మన అందరం కోరుకుందాం సూర్యాబాయిని అయితే.
వీళ్ళిద్దరి తర్వాత నమన్
నమన్ ధీర్ కూడా ఉన్నాడు మా టాప్ ఆర్డర్లో. మరి అతను కూడా వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నాడు మన ముంబై ఇండియన్స్ టీంకి. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ అయితే మంచిగా పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి మన నమన్ ధీర్ అయితే. కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ చేస్తూ చాలా మ్యాచెస్ గెలిపించాడు నమన్ ధీర్. మరి వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి మావా. ఎందుకంటే మన ముంబై ఇండియన్స్ టీం ఆపద ఉన్నప్పుడు వచ్చి ఆదుకున్నాడు నమన్ ధీర్. తన అద్భుతమైన షాట్లతో అందరినీ ఆశ్చర్యపోయించాడు నమన్ ధీర్. మరి టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ అయితే వీళ్ళు ముగ్గురు చాలా అద్భుతమైన ఫామ్లో అయితే ఉన్నారు. ఇక డేంజరస్ ఫినిషర్స్ విషయానికి వస్తే కనుక మన ముంబై ఇండియన్స్ టీంకి మొదటిగా హార్దిక్ పాండ్యా ఉన్నాడు. హార్దిక్ పాండ్యా ఎలాంటి హిట్టింగ్ చేస్తాడో మన అందరికీ తెలిసిందే మావా. హార్దిక్ పాండ్యా అయితే వేరే అంటే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేయగలుగుతాడు. తన బ్యాటింగ్కి ఎవరైనా సలాం కొట్టి గులాం అవుతారు భయ్యా. మరి నేను కూడా అలాగే మన హార్దిక్ పాండ్యా అయితే మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తాడు ముంబై ఇండియన్స్ టీంకి. తన బ్యాటింగ్కి అయితే పెట్టినోడే పేరు లేడు. ముంబైకి కానీ ఎప్పుడైనా ఏ టీంకైనా వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేయగలుగుతాడు. హార్దిక్ పై పై మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ చేయండి.
ఇంకా రుతర్ఫర్డ్ని కూడా ట్రేడ్ చేసుకున్నారు మావా. మరి మనల్ని అయితే రుతర్ఫర్డ్ని ట్రేడ్ చేసుకుని మంచి పని చేశారని చెప్పాలి. ఎందుకంటే మనల దగ్గర ఫినిషింగ్ దగ్గర కాస్త కన్ఫ్యూజ్ అయితే అయిపోతున్నారు. ఇప్పుడైతే అదంతా ప్రాబ్లం అయితే ఏముండదు భయ్యా. రుతర్ఫర్డ్ అయితే వచ్చేసాడు. మరి ఇతనైతే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు జీటీకి. మరి అలాంటి ఫామ్ని కంటిన్యూ చేయాలని మన ముంబై ఇండియన్స్ టీంకి కోరుకుందాం మావా. రుతర్ఫర్డ్ అయితే మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తాడు. అతని దగ్గర హ్యాండ్ పవర్ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా పర్ఫార్మెన్స్ చేయగలుగుతాడు. మ్యాచ్ ఆపద ఉన్నప్పుడు కూడా ఆదుకుంటాడు. మరి ఇలాంటి బ్యాటర్ని మనమైతే కావాలనుకున్నామో అలాంటి బ్యాటరే వచ్చేసాడు. ఇక ఇతని తర్వాత అయితే మిచెల్ శాంట్నర్ కూడా ఉన్నాడు. మిచెల్ శాంట్నర్ కూడా రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ ముంబై ఇండియన్స్ తరపున కొంచెం పర్ఫార్మెన్స్ అయితే చేశాడు బ్యాటింగ్లో. బౌలింగ్ అయితే పెట్టిన పేరాల్సి లేదు మావా, అంత మంచిగా స్పిన్ అయితే చేశాడు మన మిచెల్ శాంట్నర్. మరి ఇతని తర్వాత శార్దూల్ ఠాకూర్ కూడా ఉన్నాడు మావా. శార్దుల్ ఠాకూర్ని అయితే ట్రేడ్ చేసుకున్నారు మన ముంబై ఇండియన్స్ వాళ్ళు. మరి ఇద్దరు ఆటగాళ్ళని అయితే మంచిగా ట్రేడ్ చేసుకున్నారని చెప్పాలి. శార్దుల్ ఠాకూర్ కూడా కాస్త బ్యాటింగ్ అయితే చేయగలడు. మరి ఆ ఇద్దరు ప్లేయర్స్ అయితే తీసుకొని మంచి పని చేసింది. ఎందుకంటే ఈ ఆల్రౌండర్స్ ఉంటే చాలా బెటర్గా ఉంటుంది కాబట్టి మనలో అదే పని చేశారు మావా. శార్దుల్ ఠాకూర్ కూడా
బ్యాటింగ్లో అయితే కాస్త ఇంప్రెసివ్ నాకైతే చూపెట్టగలడు. మరి రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో బ్యాటింగ్లో ఆడతాడో లేదా చూద్దాం ఇక. మరి ఈ ఆటగాళ్ళు అయితే వీళ్ళేమవ్వ dangerous finishers, top orders and middle order batsmens. ఇక బౌలింగ్ విషయానికి అయితే వచ్చేద్దాం అవ్వ. బౌలింగ్లో అయితే మొదటిగా మన ట్రెంట్ బౌల్ట్. ట్రెంట్ బౌల్ట్ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు మన ముంబై ఇండియన్స్ టీంకి. పవర్ ప్లేలో మంచిగా బౌలింగ్ అయితే చేయగలడు మన ముంబై ఇండియన్స్ టీంకి. ఆర్ఆర్ వాళ్ళు ఇప్పుడు వేస్ట్గా వదులుకున్నామని అనుకుంటున్నారు. అంతే ఉంటుంది మరి, ఒకసారి వదులుకుంటే అలాంటి డేంజరస్ ప్లేయర్స్ని అయితే మళ్ళీ కొనుక్కోలేరు, రిటర్న్గా కూడా తెచ్చుకోలేరు. ఇంకా మన ముంబై ఇండియన్స్ వాళ్ళు అయితే మంచి మంచి ఆటగాళ్ళనే తీసుకున్నారని చెప్పాలి. ట్రెంట్ బౌల్ట్ ఎలాంటి విధ్వంసం చేస్తాడో మనందరికీ తెలిసిందే. ఇంత పెద్ద బ్యాటర్ని అయితే సైలెంట్గా ఉంచగల సత్తా ఉంది అతని దగ్గర.
ఇక
బౌల్ట్ తర్వాత దీపక్ చహర్. దీపక్ చహర్ అయితే పవర్ ప్లేలో ట్రెంట్ బౌల్ట్ కన్నా కాస్త ఎక్కువ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు మావా. అతను పవర్ ప్లేలో ఇలాంటి విధ్వంసకరమైన బౌలింగ్ వేస్తాడని ఎవ్వరు కూడా ఊహించలేరు. మరి అంతకు మించి అయితే పర్ఫార్మెన్స్ చేశాడు మన దీపక్ చహర్. అతనైతే నేను ఇలా వేస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ అద్భుతంగా వే పర్ఫార్మెన్స్ అయితే చేశాడు దీపక్ చహర్. పవర్ ప్లేలో అయితే ఇలాంటి పర్ఫార్మెన్స్ని కొనసాగిస్తే కనుక వేరే లెవెల్గా తయారవుతుంది మన Mumbai Indians team bowling lineup అయితే. మరి ఇతని తర్వాత జస్ప్రీత్ బుమ్రా. బుమ్రా గురించి మీ అందరికీ తెలిసిందే. తన హస్తం త్రో ఎంత పెద్ద తీసిమార్కన్ బ్యాటర్నైనా కామ్గా ఉంచగల సత్తా ఉంది అతని దగ్గర. తనైతే టాప్ ఆర్డర్లో వేయగలడు బౌలింగు, అండ్ మిడిల్ ఆర్డర్లో వేయగలడు, ఫినిషింగ్ లైనప్ కూడా వేయగల సత్తా ఉంది అతని దగ్గర. అతనైతే ఎప్పుడు పంపించినా బౌలింగ్ అయితే వేయగల సత్తా ఉంది, బ్యాటర్ని కూడా కామ్గా ఉంచగల సత్తా కూడా ఉంది మన బుమ్రా దగ్గర. బుమ్రా అయితే మన ముంబైకి దొరికిన ఒక డైమండ్ అని చెప్పుకోవాలి బౌలింగ్లో. మరి వీళ్ళు ముగ్గురు కనుక ఇలాంటి ఫామ్ని కంటిన్యూ చేస్తే రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి వేరే లెవెల్గా ఉంటుంది బౌలింగ్ లైనప్ అయితే.
వీళ్ళ తర్వాత మన దగ్గర అయితే
మీడియం ఫాస్ట్ బౌలర్స్ కూడా ఉన్నారు మా ఆల్రౌండర్స్ అయితే. హార్దిక్ పాండ్యా ఉన్నాడు, శార్దుల్ ఠాకూర్ అయితే ఉన్నారు. మరి వీళ్ళిద్దరు కూడా కవర్ చేయగలడు బౌలింగ్ అయితే. ఇక స్పిన్నర్స్ విషయానికి వస్తే కనుక మిచెల్ శాంట్నర్. శాంట్నర్ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి. తన స్పిన్ మాయజలంతో అయితే ఒక్కో బ్యాటర్ని క్యామ్గా ఉంచడని చెప్పాలి. తన క్యారమ్ బాల్స్ కానీ ఏ స్పిన్ అయితే వేరే లెవెల్ అని చెప్పాలి మావా. ఇతనికైతే పెట్టినడో పేరు లేడు. ముంబై టీంకి అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో. మరి ఇతని తర్వాత రాబిన్ మింజ్ అయితే ఉన్నాడు. రాబిన్ మింజ్ కూడా అద్భుతంగా స్పిన్ చేయగలడు. మరి ఇతని తర్వాత మయాంక్ మార్కండేని కూడా ట్రేడ్ చేసుకున్నారు మన ముంబై ఇండియన్స్ టీం వాళ్ళు అయితే. మార్కండ్ అయితే మంచిగా స్పిన్ అయితే చేయగలడు బాల్ని.
మార్కండ్ అయితే వేరే లెవెల్ టర్న్ అయితే చేయగలడు ఏ న్యూ బాల్ని అయితే.
మరి మనోళ్ళు అయితే ఇలాంటి ఫామ్ని కంటిన్యూ చేస్తే కనుక వేరే లెవెల్ ఉంటుంది అసలు. ఆ బౌలింగ్ లైనప్ అయితే చాలా అంటే చాలా భయంకరంగా తయారవుతుంది. ఎందుకంటే మన దీపక్ చాహర్ కానీ, ట్రెంట్ బౌల్ట్ కానీ, జస్ప్రీత్ బుమ్రా కానీ వీళ్ళు ముగ్గురు అయితే వేరే లెవెల్ ఫామ్లో ఉన్నారు. అదే ఫామ్ని కంటిన్యూ చేస్తే కనుక రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో బౌలింగ్ లైనప్ అయితే ఎంత స్ట్రాంగ్గా తయారవుతుందంటే ఆపోజిషన్ టీంకి ఉచ్చ పడుతుంది బ్యాటర్లకి. ఈ ఫామ్ని కంటిన్యూ చేస్తే కనుక స్పిన్నర్లు కూడా మంచిగా ఉన్నారు మన ముంబై ఇండియన్స్ టీం దగ్గర.
బ్యాకప్గా ఉన్నారు అండ్ బ్యాకప్ ముందు కూడా ఉన్నారు స్పిన్నర్స్ అయితే. ఫాస్ట్ బౌలింగ్ అయితే ఐదుగురు ఉన్నారు మావా. ఇద్దరు మీడియం ఫాస్ట్ బౌలర్స్ మరియు ముగ్గురు ఫాస్ట్ బౌలర్స్ అయితే ఉన్నారు. పవర్ ప్లేలో వాళ్ళైతే కవర్ చేసుకోగలరు. మిడిల్ ఆర్డర్ అంటే మీడియం ఫాస్ట్ బౌలర్స్ అయితే మిడిల్ ఆర్డర్లో కవర్ చేసుకోగలరు. ఇక మన బుమ్రా ఒక్కడు ఫినిషింగ్ లైనప్లో, ఇక స్పిన్నర్స్ కూడా టాప్ ఆర్డర్లో అయితే కవర్ చేసుకోగల సత్తా ఉంది వాళ్ళ దగ్గర. మరి ఇలాంటి ఫామ్ని కంటిన్యూ చేస్తే కనుక వేరే లెవెల్ ఉంటుంది. ఇక బ్యాటింగ్ విషయానికి వస్తే కనుక బ్యాటింగ్ అయితే మంచి అనుభవం ఉన్న బ్యాటర్స్ అయితే ఉన్నారు మన ముంబై దగ్గర. మరి అనుభవం ఉన్న బ్యాటర్స్ ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఏ బాల్ని ఎప్పుడు ఆడాలి, ఎలాంటి సిచ్యువేషన్లో ఎలాంటి ఆట ఆడాలని చాలా అనుభవం ఉంటుంది వాళ్ళ దగ్గర. మరి హిట్మ్యాన్ రోహిత్కి అయితే పవర్ ప్లేలో ఎలాంటి రన్స్ తీసుకురావాలని ఉంటుంది మావా. తనైతే ఫస్ట్ బాల్ నుంచి లాస్ట్ వరకు హిట్టింగ్ ఆడగల సత్తా ఉంది. అలాగే మ్యాచ్ ప్రెజర్లో ఉన్నప్పుడు కూడా కవర్ చేసుకుని ఆడగల సత్తా కూడా ఉంది అతని దగ్గర. మరి రియాన్ రికల్టన్ అయితే కలిసిపోయాడు మన రోహిత్తో. వీళ్ళిద్దరు ఓపెనింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి మన ముంబై ఇండియన్స్ టీం యొక్క ప్లేయింగ్ లెవెల్ అయితే ఇదే మావా. ఇక వెళ్తూ వెళ్తూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అలాగే మీకు నెక్స్ట్ ఏ టీం పైన వీడియో కావాలో కింద కామెంట్ చేయండి. నేను ఆ టీం పైన ఖచ్చితంగా వీడియో తీస్తాను. అలాగే వీడియోలో ఏమైనా తప్పులుంటే కనుక మనస్ఫూర్తిగా క్షమించాలని కోరుకుంటున్నాను. మరి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆలో పెట్టుకో. ఇక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.